విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను ఆపాలని నంద్యాల జిల్లా కేంద్రంలో వామపక్ష విద్యార్థి యువజన సంఘాలైన A S F, S F I, A I Y F, D Y F I, P D S U నాయకులు ధనుంజయుడు, నాగరాముడు తదితర నాయకులు నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎంతో మంది పోరాటాలు, త్యాగాలతో ఏర్పాటు కాబడిన విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తున్నామని, రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఈ ప్రైవేటీకరణ విధానానికి మద్దతు తెలియజేయడం, వత్తాసు పలకడం సరికాదన్నారు. ఏకంగా గత మూడు రోజుల నుండి విశాఖ స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్న నాలుగు వేల మంది కార్మికులను తొలగించడం జరిగిందని అన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ చేస్తే తాము చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు. అలాగే రాయలసీమలో కడప స్టీల్ ప్లాంట్ను సెల్ ఇండియా వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయాలని కోరారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపకపోతే రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాలలో ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీల ఇళ్లను ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి యువజన సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వామపక్ష విద్యార్థి యువజన సంఘాల రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా నంద్యాల పట్టణంలో A I S F, S F I, A I Y F, D Y F I, P D S U, P D S సంఘాల ఆధ్వర్యంలో ఒకరోజు రిలే దీక్షలను నిర్వహిస్తా ఉన్నాం. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు వంద రోజులు ప్రభుత్వం పూర్తి కాకమునుపే ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను చేయాలన్నటువంటి ఉద్దేశంతో కుట్ర చేస్తా ఉన్నాడు. ఈరోజు ముప్పై రెండు మంది విద్యార్థుల ప్రాణ త్యాగాలతో వందలాది పదుల సంఖ్యలో వామపక్ష పార్టీల ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీల రాజీనామాలతో సాధించుకున్నటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తే వామపక్ష విద్యార్థి యువజన సంఘాలుగా చూస్తూ ఊరుకోమని చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. అయితే ఈరోజు వైజాగ్ కేంద్రంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మినిస్టర్లు ఏం చేస్తా ఉన్నారు విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తా ఉంటే అని విద్యార్థి యువజన సంఘాలుగా ప్రశ్నిస్తా ఉన్నాం. అంతేకాకుండా విశాఖ స్టీల్ ప్లాంట్ లో గత మూడు రోజుల క్రితం నాలుగు వేల మంది కార్మికులను ఈ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ లో తీసేసినటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడికే దక్కుతుంది. కాబట్టి విశాఖ స్టీల్ ప్లాంట్ ను ప్రైవేటీకరణ చేస్తే చూస్తూ ఊరుకోమని టీడీపీ ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.